సో మా పెళ్లి రోజు సందర్భంగా విచ్చేసినటువంటి బంధుమిత్రులందరికీ స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటూ, ఇక్కడ ఫైటింగు, అక్కడ ఈటింగు, ఇక్కడ meeting. Hi VS family vlogs, ఎలా ఉన్నారు?
ఇలా ఉన్నా.
ఏమండారు వంట?
అన్నని వాటి మీద పడితే కుచ్చుకుంటేనన్నా.
బీరకాయ.
బీరకాయ. పెళ్లి రోజు బీరకాయలేంది?
వెరైటీ.
మీరు వెజ్ కూరగాయలు తెచ్చారని వెజ్జే వండినాం.
వెజ్ కూరగాయలు అంటారు. వెజ్ కూరగాయలు.
వెజిటేబుల్స్ కూరగాయలు తెచ్చావు కదా.
ఏమైందిరా?
ఏ అది ల్యాప్టాప్ ఛార్జింగ్
అనే
మళ్ళీ
పెట్టింది.
అనే నువ్వు బెడ్రూమ్లోకి వెళ్ళాను ఫస్ట్ వెళ్ళు.
కొట్టుకుంటున్నారు ఇద్దరు.
అందుకే అన్నని స్కూల్ పంపిస్తా అంటాను నేను ఎప్పుడైనా.
దీవెన్
ఇలా స్కూల్ లేదుగా.
ఉంది, మీరు
ఉంది,
అంటే మీ పెళ్లి రోజు స్కూల్ ఉండదా?
వద్దన్నారని ఉంచాను.
నేను ఆల్రెడీ వెళ్తా ఉన్నా. మా డాడీ వాళ్ళు ఏం కాదు తల్లి ఉండు తల్లి అన్నారు.
ఇవన్నీ కింద ఉన్నాయి అని ముందుకొచ్చి దేని మీద పడతో తెలియదు అని ఇద్దరు కొట్టుకుంటారు.
ఈరోజు మా ఫ్రెండ్ పడ్డా తెలుసా?
హాయ్ తండ్రి.
వెళ్ళండి వెళ్ళు. అవునా వెళ్ళు. వెళ్ళాను, ఎవరు వస్తున్నారు? వెళ్ళి ఇప్పుడు.
వెళ్ళాల్సింది కదా,
ఇంక రండి అన్నం తిందురు.
ఎందుకున్నావు?
హాయ్ uma.
అయిపోయింది ఇప్పుడే.
ఏంటి తింటామా? నాకు ఉంచావా లేదా?
అగో రెండు కుక్కర్లు ఉన్నాయి నీకోసం.
హాయ్ దీను మమ్మీ.
హాయ్ మామా.
Hi daddy.
Hi.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు అయితే చేపల పులుసు చేస్తున్నాను నేను. చందన్నయ్య సుంతవన వాళ్ళ పెళ్లి రోజు కదా, చేపల పులుసు నేనే చేస్తున్నాను. ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టింది సుంత వదినాన్ని. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చింతపండు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు. కొంచెం ఆయిల్ హీట్ అవుద్ది, ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోపు మనం చేప ముక్కలకు మసాలా పట్టించుకోవచ్చు. అందుకనేసి ముందు ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఇప్పుడు మిక్స్ చేసుకొని ఇది పెట్టిన ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఈ మగ్గేలోపు మనం ముక్కలకి మసాలాలు పట్టించుకుందాం. ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ కారం, ఇదేనా అల్లం వెల్లిగడ్డ పేస్టు, నెక్స్ట్ కారపొడి. కారం తక్కువే తింటారు. కారం ఉందా? కారం తిందా?
సరిపోను ఉంటుంది, ఇంకైతే 2 స్పూన్లు.
Next salt. ఉప్పు అయితే నేను ఫస్ట్ 2 స్పూన్స్ వేస్తా, సరిపోతే మనం తర్వాత యాడ్ చేసుకోవచ్చు.
తర్వాత పసుపు తాలింపులో కొంచెం వేస్తా, అలాగే ముక్కల్లో కూడా కొంచెం వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ చేప ముక్కలలో, తర్వాత తాలింపులో కొంచెం వేసుకుంటా. ఫస్ట్ అయితే ఇది కలిపేసి పెడితే ముక్కలు బాగా మసాలా అంతా పట్టిద్ది. ఇలాగ మొత్తం అంతా కలుపుకోవాలి.
పెద్దగా ఉన్నాయి కదా ముక్కలు. చెరువు చేపలు మొన్న పట్టారు ఇంటి దగ్గర.
దీంట్లో రెండు చేస్తారు మనకి మార్కెట్లో అయితే ఇట్లా, కాకపోతే ఇవి అయితే కానీ లావుగా కోసారనమాట.
అవును.
చాలు, మరి ఎక్కువ కలిపిన అవసరం లేదు, మళ్ళీ తాలింపులో వేస్తాం కాబట్టి ఇలా కలిపేసి పెడితే ముక్క చప్పగా లేకుండా ఉంటుంది. చింతపండు గుజ్జు తీసి పెట్టుకుందాం. ఉల్లిపాయలు మగ్గడే మనకు ఆలస్యం, చాలా తొందరగా అయిపోయింది చేపల పులుసు మాత్రం. హెల్త్కి మంచిది, ఈజీగా అయిపోతుంది, పెద్ద ఖర్చు కూడా ఉండదు దీనికి. కేజీ 100 రూపాయలు ఊర్లో అయితే చెరువులో పట్టినవి, లేదంటే మనకు బయట అయితే 150. కాబట్టి ఇవి టేస్ట్ ఉంటాయి చెరువులో అప్పటికప్పుడు పట్టినాయి కాబట్టి. ఐస్ చేపలు అయితే కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది పాత చింతపండు బాగుంటుంది చేపల పులుసులోకి, పులిహోరలోకి. నల్ల చింతపండు అయితే బాగుంటుంది. మేము మా ఛానల్ చేసినప్పుడు కూడా పాత చింతపండు ఏంటి, నల్ల చింతపండు ఏంటి అని అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ది సమ్మర్లోదైతే బయట పెడితే నల్లగా అయింది కదా, అది పాత చింతపండు. ఇప్పుడు సమ్మర్లో మళ్ళీ చెట్టుకి చింతకాయలు వస్తాయి కదా చింతపండు, అది కొత్తదంట.
కొత్తగా ఉంటాయి.
మేము నల్ల చింతపండు ఏడ దొరికింది మీకు అని అడుగుతున్నారు కొంత, అంటే తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, అంత నల్లగా ఉందని.
అంటే బయట పెడితే నల్లగా అయిపోద్ది. ఒక సంవత్సరం పాటు చింతపండు బయట ఉంటే. ఫ్రిడ్జ్లో పెడితేనేమో మనకి కొంచెం కొత్త చింతపండు లాగా ఫ్రెష్గా ఉంటుంది.
బాగుంటుంది టేస్ట్, అదనమాట తేడా. అంటే కొంతమంది తెలియదు కదా, అందుకే కామెంట్ చేశారు. నేను రిప్లై కూడా ఇచ్చాను మీకు. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కూడా మగ్గిందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను దీంట్లో, పావు టీ స్పూన్ కంటే ఇంకా తక్కువే. ఇది కూడా ఒక్కసారి మిక్స్ చేసుకొని మాడిపోక ముందుకే వేసుకున్నాం చేప ముక్కలు.
ఓకే, కాసేపు మగ్గనిద్దాం. ముక్కలు కూడా కొంచెం పచ్చి వాసన లేకుండా ఉండాలి కదా. ఈలోపు మనకు పులుసుకి ఎంత చింతపండు రసం కావాలో ఇది బేషన్లోనే కలుపుకుందాం. ఇంకొంచెం వాటర్ తీసుకొని, కారం కూడా దీంట్లోకి వస్తుంది కాబట్టి ఇది మగ్గిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, ఫస్ట్ అయితే చిక్కగా తీసాను, అదే గిన్నెలో వేస్తా అని చెప్పాను కదా. ఇంకొక 2 టైమ్స్ అయితే దీన్ని కొంచెం వాటర్ లైట్గా వచ్చేంత వరకు తీసుకోవాలి. చింతపండు రసం వాటర్ వేసుకుంటూ కొద్ది కొద్దిగా.
హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
హాయ్ దీవెనక్క.
హాయ్ సుంతత్త.
ఏరి లోపల ఉన్నారు అనని వాళ్ళు.
కొంతమంది ఏమో చిక్కగా తినాలనుకుంటారు పులుసు, యోధా వాళ్ళు కొంచెం ఎక్కువనే తింటది కాబట్టి కొంచెం పులుసు వేస్తాను.
చిక్కగా ఉండాలి, మరి నీళ్ళ నీళ్ళ లేకుండా చిక్కగా ఉంటే బాగుంటుంది చేపల పులుసు.
అయిపోయింది చూసారు. ఇంకా దీంట్లో ఏం లేదు, వైట్గా వచ్చేసింది చింతపండు. ఎక్కువసేపు నానబెడితే మనకి చింతపండు కూడా వేస్ట్ అవ్వదు, కొంచెం వేసినా సరిపోతుంది.
ఇప్పుడు చాలామంది ఏంటంటే చింతపండులో వేడి నీళ్ళు పోసి మిక్సీ పడుతున్నారు, ఆ పిప్పి కూడా వేస్ట్ అవ్వట్లా.
నేను అట్లనే చేస్తాను నేను పులుసు కానీ, అంటే ముందే గింజలు పురుగులు ఏమైనా ఉన్నాయో లేవో చెక్ చేసుకొని
ఒకేసారి చింతపండుని కొన్ని వేడి నీళ్ళలో వేసి నానబెట్టి,
ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుని నేను ఒక బాక్స్ నిండా పెట్టిన వీడియో కూడా చేసాగా. ఇప్పుడు కావాలంటే 2 స్పూన్లు తీసుకొని గిన్నెలు వేసి వాటర్ వేసి మిక్స్ చేస్తాను. పచ్చి పులుసు టైం ఉండదు ఒక్కోసారి అడావుడిగా స్కూల్కి అప్పుడు.
ఈ చింతపండు నానబెట్టి నీళ్ళు పోసి. అవును,
ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒకవైపు మగ్గింది, ఇంకొక వైపు ఉల్టా వేసేసుకొని చింతపండు రసం వేసుకోవాలి. చాలా తొందరగా అయిపోయింది చేపల పులుసు. తర్వాత చికెను, చేపల తర్వాత చికెను.
పులుసా? ఇప్పుడు చేపలా లేకపోతే చికెనా?
ఇది చేపలు దీవెన చికెన్ లాగా కనబడుతుందా?
చేపలు అంటే లెగ్ పీస్ లాగా ఉంది కలరు.
ఇటు చూడు దీవెనక్క, లిప్స్టిక్ అప్పుడు వేసుకుని ఇంకా పోలేదా?
మొహం కడుక్కున్నా సరే పోలే.
అయితే లిప్స్టిక్ బాగుంది.
చింతపండు రసం వేస్తున్నాను నేను. ముక్కలు సరిపడా ఉప్పు కారం వేసాను, కానీ తర్వాత పులుసు వేసాం కదా, ఒక పొంగు రాగానే మనం టేస్ట్ చూసి చెక్ చేసుకొని కావాలంటే తర్వాత వేసుకోవచ్చు పులుసు మసిలేటప్పుడు. ఇప్పుడు గరిటె పెట్టి కొంచెం ముక్కలు అడ్జస్ట్ చేసుకోవాలి అటు ఇటుగా. హై ఫ్లేమ్లో పెట్టాను నేను. చింతపండు పొట్టు అది
ఇది చూస్తే నేను తాగి.
సరిగ్గా పొట్టు మనం కొన్న దాంట్లో కిలో చింతపండు తీసుకుంటే పావు కిలో గింజలు వస్తాయి. ఒక 20-30 గ్రాముల వరకు పైన పొట్టే వస్తుంది శుభ్రం చేసేసరికి.
అవును,
ఇదనమాట. మళ్ళీ ఇది మరిగేటప్పుడు నేను టేస్ట్ చూసి ఉప్పు కారం ఏమైనా తక్కువైతే వేస్తాను. అయిపోయింది. ఇంకా లాస్ట్లో మెంతిపిండి ఒకటి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.
ధనియాల పొడి
వేద్దాం లాస్ట్లో.
ఓకే.
లైట్ కొంచెం వేయించిన ధనియాల పొడి కానీ పచ్చి ధనియాల పొడి, మెంతిపిండి వేసుకుంటే చిక్కగా వస్తుంది, పులుసు బాగుంటుంది. ఉల్లిగడ్డ పులుసు అయినా చేపల పులుసు అయినా మెంతిపిండి కంపల్సరీ వేయాలి. లేదంటే కొంతమంది ఉల్లిగడ్డ చాలా రకాలుగా చేస్తారు చేపల పులుసు.
మెంతాకు కూడా వేస్తారు కొంతమంది చేపల పులుసులో. మెంతి పిండి బదులు ఫ్రెష్ మెంతాకు.
మెంతాకు వేస్తారు, కసూరి మేతి వేస్తారు, ఎండిన మెంతాకు వేస్తారు. లేదంటే మెంతులు జీలకర్ర వేయించి ఉల్లిగడ్డ కాల్చి పేస్ట్ చేసి అది కూడా వేస్తారు చిక్కగా రావాలంటే. చాలా వెరైటీస్ చేస్తారు చేపల పులుసులు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారనమాట. ఇది ఒక స్టైల్. ఇదే సింపుల్గా అయిపోయింది. ఇంకా సింపుల్ ఏంటంటే తాలింపు ఇవన్నీ లేకుండా అన్నీ కలిపి పెట్టేయడం, అదొక ప్రాసెస్.
అది కూడా బాగుంటుంది.
అయిపోయింది. మరిగేటప్పుడు చూద్దాం.
ఫోన్ ఒకటి వేడే.
చూసారు కదా, చారు అయితే ఉడుకుతుందండి, ఇంకా ఉడకలేదు. కొంచెం బబుల్స్ కొంచెం రావాలి, ఆయిల్ మొత్తం ఇంకా సైడ్కి వచ్చేస్తుంది మనం వేసిన ఆయిల్ మొత్తం. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకాసేపు ఉడికించేసుకొని ఫైనల్గా ధనియాల పొడి, మెంతిపిండి, కొత్తిమీర వేసుకుంటే అయిపోద్ది. ఉడకాలి స్లోగా, ముక్క కొంచెం చింతపండు రసం అంతా పట్టాలి కదా, అప్పుడే టేస్ట్ ఉంటుంది. లేదంటే మెత్తగా అయిపోయి తెల్లగా ఉంటుంది, లోపల చప్ప చప్పగా ఉంటుంది. స్లోగా ఉడికించుకోవాలి ఇప్పటి నుంచి ఒక పొంగు రాగానే.
ఆహా, చేపల కూర అయిపోతుంది. తాలింపు
ధనియాల పొడి అండి ఒక స్పూన్ వేస్తున్నాను, లైట్గా వేయండి చాలు సరిపోతుంది.
వస్తా
మెంతిపిండి అయితే ఇది ఇంకా దీంట్లో మనం జీలకర్ర కానీ ఆవాలు కానీ ఏం మిక్స్ చేయలేదు, చేదు ఎక్కువ ఉంటుంది ఎక్కువ వేస్తే. జస్ట్ ఒక 2 చిటికెళ్ళు చాలు. ఒక్కసారి మిక్స్ చేసుకొని చూసారా చిక్కగా అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే సరిపోయింది. ఇప్పుడు కొత్తిమీర
అనండి.
అంతే అయిపోయింది సింపుల్గా. చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది, వేడిది బాగుంటుంది, చల్లారిన తర్వాత ఇంకా బాగుంటుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. నా పెళ్లి రోజు uma వాళ్ళు వచ్చారు, మధు వాళ్ళు వచ్చారు. నేను వెళ్ళి చికెన్ తీసుకొని వస్తే కానీ వంట చేయడం స్టార్ట్ చేయలేదు.
నీ పెళ్ళికి నువ్వు ఎవరు తీసుకొచ్చి ఫంక్షన్ చేసి మమ్మల్ని మేమే వండించి మేము వండుకొని మేమే తినిపోమా? ఆల్రెడీ మా అమ్మ చేపల పులుసు చేసింది.
అవునా? అయితే ఓకే. మైక్ కూడా పెట్టుకోలేకపోతున్నాను. చికెన్ ఫ్రై చేస్తాను, ఏం లేదు, ఏపీ ఉప్పు కారం వేస్తా, వాళ్ళు తింటారు.
అంటే
ఓపిక లేదు.
ఎవరు తింటారు? మేము తినం.
ఇంకా ఏంటంటే సంగతులు? ఓపిక లేదండి, బేసిక్గా ఓపిక లేదు.
పోయినట్టు పోయినా
ఓపిక లేకపోతే టీ వస్తావా?
ఓపికొచ్చిద్ది.
సరే, చికెన్ చేస్తున్నానండి. ఇది మీరు ఇలా చేసుకోకండి, మంచిగా చేసుకోండి కొంచెం.
అంటే బాగా చేయవా?
చేస్తా.
నేను తినేలాగా చేస్తావా?
మీకు చికెన్ అందుకే చికెన్ పచ్చళ్ళు గికెన్ పచ్చళ్ళు మీరు చేసుకుంటారు, నాకు అంత తెస్తారేంటి? మరి తెస్తారేంటి ఏమన్నా?
నువ్వు తినలేవా?
ఎందుకు తినలేము ఏంటి?
అంటే కారం తినట్లేదు ఈ మధ్య నువ్వు. కారం తినట్లేదు.
మీరు కారం మీరు తింటాం మానేశారు, మదన్నే కారం ఉప్పు తింటాం మొదలుపెట్టారు.
ఎందుకు తినట్లే? నేను బాగానే తింటున్నా.
ఏడా
తింటున్నాను.
తింటున్నా.
తినొద్దుగా నువ్వు.
ఎందుకు తినదు? జర నీళ్ళు పడతా నీ మీద. నన్ను తెమ్మని పోనీ.
చూసి ఉన్నా. ఏంటి వాళ్ళు లేటుగా వచ్చారు?
ఏమొద్దు, నీతో మాట్లాడాను నేను.
నాతోనా నాన్న?
లేకపోతే 7:30కి వస్తా అన్నావు నువ్వు.
నాతో మాట్లాడాలి.
ఇంతసేపు రాలేదు.
ఆమె ఫాస్టింగ్ ఉన్నప్పుడు బయటికి రాదన్న.
అవును, అమ్మ కాదు, నువ్వు చెప్పు. అమ్మ వంక పెట్టి నువ్వు చెప్పమాక.
అన్న తను రాకుండా ఎట్లన్నా?
7:30 అన్నావు, ఇప్పుడు టైం ఎంతని చూడు, టైం ఎంతని చూడు.
8:40, 8:40.
1 అవర్ తేడా.
నేను 7కి మెసేజ్ చేస్తే
Happy marriage life నాన్న.
ఫస్ట్ వెళ్ళి రెడీ అయిపోతుందా?
Thank you.
నువ్వు వస్తున్నావు రావట్లేదు తెలియదు నీకు. అందుకే నేను పోదాం అనుకున్నా.
ఆంటీతో చికెన్ వండిద్దామని ఇంతసేపు వెయిట్ చేసి చూసాము.
అవునులే, కానీ నాకు కొంచెం వాటర్ ఏదో ఒకటి ఇవ్వాలి.
ఇస్తా.
అమ్మ తినేసి అన్నం ఫస్ట్ వేస్తాం. చేపల పులుసు వండారు.
తినే ఉంటా.
లేదు, అమ్మ తిని
వీళ్ళు రాలేదనుకుంటున్నాగా మీరు.
పసుపు వేసాను.
మీకు కనబడలేదుగా.
కూలర్ ఆఫ్ చేసాను.
లేకుంటే
షాహిన్, ఓ వాటర్ లేదా అక్కడ తాగా, ఇప్పుడే తాగా.
యోగా ఓని కడుక్కుంటున్నాను.
అల్లం వెల్లిపాయల పేస్ట్ ఇదేనా? ఇదే.
అక్కడ ఉంది, అక్క పక్కన బ్యాగ్లో ఉంది. చెట్టు నాకు రాదు.
నిన్నెవరు ఏమనరు కూడా, నిన్నెవరు ఏమనరు కూడా.
ఏ రమ్మంటే నాకంటే ఎక్కువ.
ఇప్పుడు ఎవరు లేరు కాబట్టి. కొంచెం అల్లం వెల్లిపాయలు వేసాక వేడవాలి.
ఇట్రా.
ఉప్పు కారం మీ రుచికి సరిపడా వేసుకొని కొంచెం మసాలా మీద ఏదైనా ఉన్నా వేసుకోవచ్చు అండి, అంతే ఏం లేదు. నేను ఎంత క్వాంటిటీ వేస్తున్నాను చెప్పను, కరెక్ట్గా వేసుకొని వెళ్ళిపోతున్నా, టైం లేదు. స్టవ్ ఆన్ చేశాను, ఆఫ్ చేశాను, అయిపోయిందండి. చాలా సింపుల్. తర్వాత కొత్తిమీర వేసాను, కలుపుకున్నాను, దించుకున్నాను, అంతే. సరే, ఎంత సింపుల్.
రేడియో చేస్తారని పని చేశారా కూలరు?
Thank you.